Hi, welcome to smart amma vlogs. Tirupati side ఇడ్లీలు ఎలా చేస్తారో చూపిస్తాను. మేము ఇడ్లీ రవ్వ యూస్ చేయమండి. దీంట్లో ఉప్పుడి బియ్యము, పచ్చి బియ్యము, మినపప్పు ఈ మూడు యూస్ చేసి ఈ పిండి రుబ్బి పెడతాము. దీంట్లో సాల్టు, సోడా కొంచెమే వేసి మంచిగా కలిపి ఇడ్లీలు తయారు చేస్తాము. దీంతో ఇడ్లీలే కాకుండా దోశలు, పునుగులు, ఊతప్పము ఏదన్నా చేసుకోవచ్చు. ఒక పిండి మీరు ఏదన్నా చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. పిండి కూడా 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. కానీ 2-3 డేస్లో యూస్ చేయడం బెటరు. ఇలా ఇడ్లీ గిన్నెకి ఆయిల్ తీసుకొని నార్మల్ ఇడ్లీలు ఎలా పెట్టుకుంటారో అలానే చేస్తాము. దీంట్లో ఏం స్పెషాలిటీ అంటే చాలా స్పాంజీగా ఉంటుంది, దూదిలాగా వస్తుంది చూడండి, అంత సాఫ్ట్ ఉంటుంది ఇడ్లీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రవ్వ ఇడ్లీతో పోలిస్తే ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బలం కూడా. ఇది మోస్ట్లీ మా దగ్గర రెగ్యులర్గా ఉంటుందండి ఇడ్లీలు మాత్రము. ప్రతిదీ కేక్ ఎలా ఉబ్బుతాయో అలా స్పాంజ్ లాగా ఉబ్బుతుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసుకొని ఒక ఓన్లీ 4 పెడుతున్నామండి. ఇలా పెట్టి మూత పెట్టి నార్మల్గా ఇడ్లీ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ కాంబినేషను పెసరపప్పు సాంబారు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ చాలా బాగుంటుంది. అదేమన్నా స్పెషల్ అకేషన్లోనే చేస్తాము. మోస్ట్లీ పల్లీల చట్నీ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. తొందరగా అయిపోవాలంటే పల్లీల చట్నీ చేస్తాము. సో ఈ పల్లీలని ఇలా వేపుకొని పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి, లేకపోతే నూనెలో ఎగిరి పడుతుంది. కొత్తిమీర, పుదీనా కొంచెం వేసాను. వెల్లుల్లి హాఫ్ వెల్లుల్లి వేసాను, కొంచెం చింతపండు. కొత్తిమీర పుదీనా వేగనవసరం లేదండి, జస్ట్ ఆయిల్లో వేసి వెంటనే తీసుకోవాలి. పచ్చి వాసన ఉంటేనే చట్నీకి టేస్ట్ ఉంటుంది. తగినంత సాల్ట్ వేసి వాటర్ వేసి ఇలా రుబ్బుకోవాలి. తర్వాత పోపుకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి సన్నని మంట మీద దూరగా వేపాలి. పోపు వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంగువ కొంచెం యాడ్ చేయాలి, స్టవ్ ఆఫ్ చేసినాక యాడ్ చేయాలి ఇంగువ. తర్వాత చట్నీ వేసి మంచిగా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఈ ఇడ్లీ వేడివేడిగా బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. చాలా ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ ఇడ్లీ కన్నా స్పెషల్ బాగుంటుంది. Thank you for watching.